అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే ఏపీ ఎయిడెడ్ స్కూల్స్ అని కొన్ని ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎయిడెడ్ స్కూల్స్ అని ఉన్నాయి. ఈ స్కూల్స్కి సంబంధించి కొంతమంది ప్రైవేట్ యాజమాన్యం కూడా ఉంటారు. వాళ్ళందరూ కలిపి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసుకున్నారు, రిట్ పిటిషన్, మాకు ఉపాధ్యాయుల్ని నియామకం చేయాలని. హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది, నియామకం నియమించమని చెప్పి కమిషనర్కి ఆదేశించింది. ఆమె చాలా కాలమైంది, ఆదేశాలని వీళ్ళు పట్టించుకోలేదు కమిషనర్. పట్టించుకోకపోతే అప్పుడు మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్తే కోర్టు ఇతన్ని స్వయంగా పర్సనల్గా నువ్వు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ ఎయిడెడ్ స్కూల్స్ సంబంధించి ఉపాధ్యాయుల్ని నియమించమని మేము చెప్పినప్పటికీ కూడా మా ఆదేశాలని ఎందుకు అమలు చేయలేదు అన్నటువంటి కారణంతో వ్యక్తిగతంగా హాజరై సమాధానం ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎయిడెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎయిడెడ్ స్కూల్స్లో పిల్లలు ఉన్నారా లేరా, ఆ స్కూల్స్ మూసేశారా, మూతపడుతున్నాయా, లేకపోతే ఉన్న గవర్నమెంట్ స్కూల్సే చాలా వరకు మూతపడ్డాయి. మళ్ళీ ఎందుకు గవర్నమెంట్ టీచర్లు రిక్రూట్మెంట్ చేసింది అంటే ఎలక్షన్ హామీల్లో ఈ ఉచిత బస్సు ఏ పని ఉండదు, దానివల్ల రూపాయి ఉపయోగం లేదు సమాజానికి, కానీ వేల కోట్లు ప్రజాధనాన్ని వృధాపరచడం అనమాట. అలాగే గవర్నమెంట్ స్కూల్ వల్ల ఒక్క రూపాయి ఉపయోగం లేదు, కానీ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు రిక్రూట్ చేయాలి. రిక్రూట్ చేస్తే ఓటు బ్యాంకు వాళ్ళు పికప్ చేస్తారు, అధికారులు ఎప్పుడైనా ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఉపయోగపడతారు. ఆ ఉద్దేశమే తప్ప నిజంగా నిజాయితీగా అయితే మాత్రం గవర్నమెంట్ స్కూల్స్ అనేవి సెమీ ప్రైవేటైజేషన్ చేయడం అన్న మంచిదని నా ఉద్దేశం. ఇంకా దానికి అనేకమైనటువంటి పాలసీస్ ఉన్నాయి, పూర్తిగా ఎత్తేస్తే మరీ మంచిది అనుకో. దీని మీద ఇంకా ఎయిడెడ్ స్కూల్లో ఉపాధ్యాయులు లేరు అని హైకోర్టు చెప్పింది. దానికి ఏం కారణాలు చెప్తాడో ఇతను అన్నది చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాగా కోర్టు ఆదేశించిన వెంటనే ఆ పని చేయడం అనేది లేదా ప్రాసెస్ మొదలు పెట్టడం అనేటువంటిది చాలా మంచి పద్ధతి. మీరు తప్పించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. జై హింద్, భారత మాతాకి జై.